శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి జూలై 13 నుంచి నవంబర్ 28 మధ్యలో సుమారుగా 137 రోజుల పాటు శనిగ్రహ వక్రగమనం ఈ మకర రాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, ఒక విధంగా మకర రాశి వారికి ఏదో కొద్ది రోజులుగా ఏలినాటి శని సంపూర్ణంగా అయిపోయింది, మన జీవితాలు ఇంకా బాగుపడతాయి, మనం అదృష్టం వైపు ప్రయాణిస్తాం అనుకున్న సమయంలోనే మళ్ళా ఈ శనిగ్రహ వక్రగమనం అన్నది వార్త ఈ రాశి వారికి కొంతవరకు నిరాశ నిస్పృహని కలిగించడం జరిగింది. అంటే కుటుంబ స్థానం మీద తిరిగి మళ్ళా ఈ శని ప్రభావం ఈ జూలై 13 నుంచి నవంబర్ 28 మధ్యలో తిరిగి భారం పడబోతుంది. అంటే కంపల్సరిగా కొంత ఒత్తిడి ఈ రాశివారి మీద పడబోతుంది. రెండవ స్థానం ఏం చెప్తుంది? మనం కూడబెట్టుకున్నటువంటి ధనం, అలాగే కుటుంబ సభ్యులు, మీ యొక్క వాక్చాతుర్యం, ధనం సంపాదించడంలో మీ యొక్క టాలెంటు, మీ కుటుంబానికి సంబంధించినటువంటి అన్ని ఆదాయ వనరులు, అలాగే మీ కుటుంబ వ్యాపారం, ఇంకా డెప్త్గా వెళ్తే మీ యొక్క మాట తీరు, కంటి చూపు, అలాగే టీత్స్, ఇవన్నీ కూడా రెండో భావం బట్టి ఉంటాయి. రెండో భావం బలంగా ఉంటేనే వాడి కుటుంబం బలంగా ఉంటుంది, ధనం బలంగా ఉంటుంది. అంటే ఇప్పుడు మళ్ళా శని తిరిగి రావడం వల్ల అంటే టెంపరీగా ఈ ప్రభావం చూపుతాడు. మూడవ భావ ప్రభావం తగ్గుతాయి. అంటే ఇప్పుడు ఏదన్నా మీరు కొత్త ప్రయత్నం చేస్తుంటే ఆ ప్రయత్నం మళ్ళా మొదటికి వచ్చే అవకాశం ఉన్నది. అయితే ఇప్పుడు ఏదో ఒక బాధ్యత తీరిపోయింది, మనం తల కడిగేసుకున్నాం అన్నది ఇప్పుడు మళ్ళా మొదటికి వస్తుంది. ఏదో పిల్లవాడికి బాగా చదివించాం, ఏదో అమెరికా పంపించాం, అక్కడ ఏదో ఉద్యోగం చేస్తాడు అనుకున్నాం, బాగుంది అనుకున్న టైంలోనే ఏదో కారణాల వల్ల మళ్ళా వాపసు రావడం జరగవచ్చు. మీరు ఏదన్నా ఒక ఎవరి దగ్గర అప్పు తీసుకున్నారు, వాడికి సంపూర్ణంగా పే చేశారు, అయితే ఒక 6 నెలలు సంవత్సరం అయింది, మళ్ళీ వాడి దగ్గర నుంచి ఒక నోటీస్ వచ్చింది, మీరు డబ్బులు కట్టాలి ఇంకా బాకీ ఉన్నారని. ఈ విధంగా తీరిపోయింది అనుకున్నటువంటి బాధ్యత తిరిగి మొదలవుతుంది. కొన్ని అదనపు బాధ్యతలు స్వీకరించవలసి ఉంటుంది. అంటే ఏదో కారణం వల్ల కుటుంబ సభ్యులు తిరిగి రావడం జరుగుతుంటుంది. ఏదో మీ అల్లుడు గారికి ఏదో అమెరికాలో ఉద్యోగం వచ్చింది, అప్పటిదాకా అమ్మాయిని పిల్లల్ని మీ దగ్గర ఉంచి మిమ్మల్ని చూడమనొచ్చు. అంటే ఈ విధంగా కొన్ని బాధ్యతలు పెరుగుతాయి. ఇందులో కొన్ని సంతోషంగా ఉంటాయి, కొన్ని ఇబ్బంది పెడుతుంటాయి. బట్ ఏదైనా ఒక విధమైనటువంటి ఆర్థిక భారం పెరుగుతుంది. అయితే ఈ సందర్భంలో మళ్ళా కొన్ని గతంలో పోగొట్టుకున్నవో తిరిగి సంపాదించడానికి అనుకూలంగా ఉంటుంది. అంటే గతంలో మనం ఏదో ఒక స్థలం కొందామనో, ఒక ఇల్లు కొందామనో, లేదంటే మన పూర్వీకుల ఆస్తి మనకి రాలేదు, దానికోసం ప్రయత్నం చేసాం, కోర్టులో కేసు నడుస్తుంది, ఇటువంటివి మనం చాలా కాలంగా మనం ప్రయత్నం చేస్తున్న విషయాలు. అది మీ పెళ్ళి అవ్వచ్చు, మీ ఉద్యోగం అవ్వచ్చు, అలాగే మీరు ఏదన్నా ఒక గృహం లాంటిదో ఆస్తి లాంటిదో అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఈ సమయంలో ప్రయత్నం చేయడం వల్ల, అంటే గతంలో మనం ప్రయత్నం చేసి విఫలమైనా ఫెయిల్ అయినా తిరిగి ఈ సమయంలో ఆ ప్రయత్నం చేయడం వల్ల కంపల్సరిగా మనం అనుకున్నది సాధించవచ్చు. అంటే రెండులో ఉన్నటువంటి మూడులో ఉన్నాడు, రెండు ఫలితం ఇస్తాడు. అలాగే నాలుగో ఫలితం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నాలుగో ఫలితం ఏముంటుంది? స్థిరాస్తి, ఆస్తులు, విద్య, మదరు, వాహనం, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క జాతకుడికి జీవిత ప్రారంభంలో కానీ మధ్యలో కానీ ఎప్పుడు ఉంటుంది అంబిషను, ఒక ఇల్లు కొనుక్కోవాలి, ఒక కారు కొనుక్కోవాలి అన్న ఆలోచన. ఇవి ఈ సమయంలో మీకు ప్రయత్నం చేయడం వల్ల అటువంటివి జరిగే అవకాశం ఉంది. అయితే అలాగా మరి పూర్తిగా ధనం ఇచ్చి కాకుండా కొద్దిగా రుణం చేసాం, పెద్దవారు ధన సహకారం చేయడం వల్ల కుటుంబ వారసత్వంగా వస్తున్నటువంటి ఆస్తి కానీ ఈ సమయంలో మీకు రావచ్చు. కొన్ని రెండులో ఉన్నటువంటిది అష్టం మీద ప్రభావం చూపుతాడు కాబట్టి ఆకస్మికంగా ఎవరో పెద్దవారు మీకు ఏదైనా ఆస్తి రాసి ఉన్నా, ఏదైనా సంపద ఒక స్థిరాస్తి రాసి ఉన్నా, ఇన్సూరెన్స్ సంబంధించింది ఏవైనా మీ పెద్దవాళ్ళు చేసి ఉంటే వాళ్ళు తదనంతరం మీకు రావడం కానీ, ఏదైనా కోర్టు కేసు ఉండి అవి చాలా కాలం పరిష్కారం కాక ఈ సమయంలో పరిష్కారం అవడం వల్ల ఇటువంటి కొన్ని అనుకోని జరుగుతుంటాయి. అలాగే కొన్ని సందర్భాల్లో కొంతమంది కుటుంబ సభ్యులు వారికి వేరే మంచి అవకాశం రావడం వల్ల వేరే చోటకి వెళ్ళిపోవడం, కుటుంబం స్ప్లిట్ అవ్వడం, ఇవి కూడా జరుగుతుంటాయి. బట్ ఏదైనా ఇవన్నీ మీ యొక్క జన్మజాతకంలో రాసిపెట్టి ఉంటే అప్పుడు జరుగుతున్నటువంటి దశ అంతర్దశలను బట్టి జరుగుతూ ఉంటాయి. దానికి గోచారం కొద్దిగా సహకరిస్తూ ఉంటుంది. అలాగే మీరు పుట్టినప్పుడు మీ జన్మజాతకంలో శని భగవానుడు వక్రించి ఉంటే ఇప్పుడు గోచారీత్యా శని వక్రించినప్పుడు వారికి మట్టుకు కంపల్సరీగా కొన్ని పనులు అనుకూలంగా జరుగుతుంటాయి. అంటే గత జన్మలో మీరు ఏవైతే చేద్దామని, ఏ పని అయితే కంప్లీట్ చేద్దామని మళ్ళా జన్మ తీసుకున్నారో ఈ జన్మలో అవి కంప్లీట్ చేయడానికి మీ జాతకంలో శని వక్రించినప్పుడు చెప్తూ ఉంటుంది. అంటే కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలు నిర్వహించడానికి మళ్ళా జన్మ తీసుకొని పూర్తి చేయడం జరుగుతుంటుంది. అటువంటి పూర్తి చేయడానికి గోచారీత్యా గ్రహాలు ముఖ్యంగా శని వక్రించినప్పుడు మీకు అది ఫుల్ఫిల్ చేసి మీరు మళ్ళా మీ యొక్క జన్మని సార్థకత చేసి మళ్ళీ నెక్స్ట్ జన్మకు వెళ్ళడానికి లైన్ క్లియర్ అవుతుంది. స్వస్తి. సాధారణంగా శనిగ్రహం ఏ గ్రహం అయినా వక్రించినప్పుడు ఆ గ్రహం యొక్క బలం అనేక రెట్లు పెరగడం జరుగుతూ ఉంటుంది. అది మంచి కానీ చెడు కానీ మనం దాన్ని వాడుకునే పద్ధతిని బట్టి ఉంటుంది. సో ఏదైనా ఒక కత్తిని కూరగాయలు తరగడానికి, మనుషులు చంపడానికి ఎలాగైతే ఉపయోగించుకోవచ్చో ప్రతి గ్రహాన్ని కూడా మనం దాన్ని సాధన ద్వారా మరి ఆ గ్రహాన్ని సంతృప్తిపరిచి మనం అనుకూలంగా మార్చుకోవచ్చు. మరి వక్రించినప్పుడు అవి తొందరగా ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే శని భగవానుడు ఎప్పుడు కూడా తనని ప్రసన్నం చేసుకొని మంచి ఫలితం ఇవ్వాలంటే ఫిజికల్గా ఆ వ్యక్తి కష్టపడవలసి ఉంటుంది. మీరు ఎవరితోనో జపాలు చేయించాం, దానాలు ఇప్పించాం, అలా కాకుండా ఫిజికల్గా మీరు కష్టపడితే శని అనుకూలుడై కంపల్సరిగా గొప్ప ఫలితం మీకు రావడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మీ కుటుంబంలో పెద్దవారు ఎవరైనా ఉంటే, వృద్ధులు లాంటి వారు ఉంటే వారికి నెంబర్ 1గా సేవ చేయండి. కనీసం వారికి కావాల్సిన మందులు కొనివ్వడం, రోజు ఒకసారి వాళ్ళని పరామర్శించడం, వాళ్ళని నడిపించడం, ఏదన్నా మరీ మీకు తోచిన సేవ చేయడం వల్ల ప్రసన్నుడవుతాడు. లేని పక్షంలో దగ్గరలో ఉన్నటువంటి వృద్ధాశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వృద్ధులకి పలకరించే, పరామర్శించో, అక్కడ ఫలమో ఏదో ఒకటి ఇవ్వడం. ఎక్కువగా మందులు కొనివ్వడం వల్ల ఎవరైతే వారి యొక్క రోగాలకి మందులు కొనుక్కోలేరో, వృద్ధాప్యంలో ఉన్నారో వాళ్ళకి ఈ మెడిసిన్స్ డొనేట్ చేయడం వల్ల శని భగవానుడు ప్రసన్నుడవుతాడు. ఎక్కువగా యువకులు, ఉత్సాహవంతులు లాంటి వాళ్ళు ఉన్నప్పుడు, అంటే ఇంచుమించుగా ఇప్పుడు 50 వచ్చిన యువకుల్లాగే ఉంటున్నారు, కంపల్సరీగా ప్రతిరోజు వాకింగు, రన్నింగు చేయడం. శనికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు ఉంటాయి, అది మాంసం, ఈ మద్యం, మగువ, ఇటువంటి వాటికి దూరంగా ఉండడం వల్ల కూడా శని మీకు తొందరగా అనుకూలించి మిమ్మల్ని మంచి మార్గం వైపు నడిపించే అవకాశం ఉంది. సో అలాగే ఏదైనా అంటే ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ ఈ తల ఒకటి ఎక్కువగా పెంచుకోవడం, ఈ గడ్డం పెంచుకోవడం, ఈ గోర్లు పెంచుకోవడం, ఇవి 100% తగ్గించుకొని ఎప్పటికప్పుడు ప్రతి 15 రోజులకి ఒకసారి మీరు క్లీన్గా మీ యొక్క ఆచార ప్రకారం సేవ్ చేసుకోవడం, శుభ్రంగా ఉంటే ఇది కూడా కొంతవరకు ఉంటుంది. అంటే మాకు ఈ పెద్దవాళ్ళు గురువుల ద్వారా చెప్పింది, ఈ జుత్తు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గడ్డాలు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గోర్లు ఎక్కువ పెంచుకోవడం కూడా ఇది ఒక విధమైన శని భగవాన్ని ఆహ్వానించడానికి నిదర్శనంగా చెప్పేవారు. అది ఇష్టం ఉన్న వాళ్ళు పాటించండి. ఇంకొక అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఇది కంపల్సరీగా పనిచేసి తీరుతుంది. ఇది ఎవరు చేయాలంటే ఇక మా జీవితంలో ఎటువంటి సుఖం లేదు, మనం ఏమీ సాధించలేం, పూర్తిగా అప్పుల్లో మునిగిపోయాం, కోర్టు కేసులు ఇబ్బందుల్లో ఉన్నాయి, మన వల్ల కాదు, చేత కాదు అనుకున్న వాళ్ళు ఒక మంచి రోజు చూసుకొని ఏ రోజైనా పర్లేదు, మీరు ఏం చేస్తారంటే ఒక పిడికెడు నల్ల నువ్వులు, ఆ పిడికెడు నల్ల నువ్వుల్ని ఒక నలుపు రంగు క్లాత్లో, కొత్త క్లాత్లో ఆ పిడికెడు నల్ల నువ్వులు వేసి అందులో ఏదో ఒక కాయిన్, 5 రూపాయలు, 2 రూపాయలు, 10 రూపాయలు కాయిన్ వేసి దాన్ని ఒక ప్యాకెట్లా తయారు చేసి ఆ రోజు రాత్రి మీరు పడుకునే ముందు తల కింద పెట్టుకోండి. పడుకోవడం కూడా కేవలం కింద మాత్రమే పడుకోవాలి. చాప వేసుకోవచ్చు, తలగడ వేసుకోవచ్చు. దాని కింద ఈ నువ్వుల ప్యాకెట్ పెట్టి చక్కగా కింద సింగిల్గానే పడుకోండి, ఎవరితో కూడా కాకుండా. పొద్దున్న తెల్లారడమే మీరు ఆ ప్యాకెట్ తీసుకొని చక్కగా చెప్పులు లేకుండా బయటకు వచ్చి 4 రోడ్లు కలిసే చోట ఆ ప్యాకెట్ వదిలేసి మళ్ళీ మీరు వెనక్కి వచ్చి స్నానం చేసి మీ కార్యక్రమాలు చేసుకోండి. అలాగే ఒక 8 రోజులు నియమంగా, వారం తప్పకుండా నియమంగా ఉంటూ కిందే పడుకుంటూ అన్ని రకాల అలవాట్లు పక్కన పెట్టి కేవలం ఇంట్లో భోజనం మాత్రమే చేయడం వల్ల కంపల్సరీగా మీ యొక్క అన్ని రకాల ఇబ్బందులు తొలగి ఒక కొత్త అవకాశం మీకు రావడం జరుగుతుంటుంది. ఆఖరి రోజు అంటే ప్రతిరోజు వెళ్తే ఏదైనా శివాలయానికి వెళ్ళి దర్శించుకోండి, ఒక విభూతి ధరించండి, అక్కడ కొంతకాలం ఉండరండి. ఈ 8 రోజులు ఈ విధంగా చూసి రండి, చేసి రండి. కంపల్సరీగా మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు రాబోతుంది. అలాగే వీలైనప్పుడు చాలా వరకు ఏదైనా వృద్ధులు పెద్దవారి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకు తొందరగా శని అనుగ్రహం దొరికే అవకాశం ఉంటుంది. స్వస్తి.